చరిత్రలో ఎన్నో ప్రాంతాలు, నగరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. ఒక్కో ప్రాంతానిది ఒక్కో చరిత్ర. ఆ కోవలోకి వస్తుంది dargavs గ్రామం. ఒకప్పుడు ఈ గ్రామం ప్రపంచాన్ని వణికించింది. ఇప్పటికీ ఈ పేరు వింటే చాలా మందికి వణుకే. చుట్టుపక్కల స్థానికులు పగటిపూట కూడా ఇక్కడికి ఒంటరిగా వెళ్లరు. ఆ దరిదాపుల్లో అసలు ఒంటరిగా తిరగరు. రాత్రి అయితే దానివైపు చూడను కూడా చూడరు. అందుకే దీన్ని సిటీ ఆఫ్ ద డెడ్ అని పిలుస్తారు. ఈ వీడియోలో ఈ city of the dead history గురించి తెలుసుకోబోతున్నాం. రష్యాలోని నార్త్ ఒసేషియా అలానియా రిపబ్లిక్లో గెజల్టెన్ నదీ సమీపంలో ఉన్న ఒక చిన్న పర్వతం పైన dargavs గ్రామం ఉంటుంది. దీన్ని గ్రామం అనడం కంటే శ్మశానాల దెబ్బ అనడమే కరెక్ట్. ఇక్కడ ఎక్కువగా ఒసేషియన్ గిరిజన తెగకు చెందిన ప్రజలు ఉండేవాళ్లు. ఈ ప్రాంతం ఈ తెగకు చెందిన చరిత్ర చెబుతుంది. మధ్యయుగం నాటి ఒసేషియన్స్ మరణించిన తమ కుటుంబ సభ్యుల మృతదేహాలను ఇక్కడే పాతిపెట్టేవాళ్లు. ఇక్కడ శిథిలమైపోయిన నిర్మాణాలు భయపెట్టే కథలతో బెదరగొడతాయి. dargavsలో మొత్తం తొంభై తొమ్మిది సమాధులుంటాయి. ఇవి మిగతా సమాధుల్లా ఉండవు. చూడ్డానికి చిన్న చిన్న ఇళ్లలా కనిపిస్తాయి. వాటిలో కొన్ని దగ్గర దగ్గరగా, ఇంకొన్ని దూరం దూరంగా, మరికొన్ని ఒకదాని వెనుక ఒకటిగా కనిపిస్తాయి. వాటిలో ఒకవైపు సుమారు నాలుగు అంతస్తుల ఎత్తులో ఒక పొడవాటి స్తూపం కూడా ఉంటుంది. దాని లోపలకు దిగడానికి పెద్ద పెద్ద నిచ్చెనలు ఏటవాలుగా ఉంటాయి. ఈ నిర్మాణాలన్నీ రాళ్లతో కట్టినవే. అక్కడ సుమారు పదివేలకు పైనే అస్థిపంజరాలు ఉన్నాయని అంచనా. అక్కడున్న శవపేటికలు కూడా భిన్నంగా ఉండేవట. అవన్నీ పడవ ఆకారంలో ఉండేవట. చనిపోయిన వారి ఆత్మ నదులను దాటుకుని స్వర్గానికి వెళ్ళటానికి పడవ కావాలని శవపేటికలు పడవ ఆకారంలో తయారు చేసేవాళ్లు. ఆ సమాధుల్లో వాళ్లకు ఇష్టమైన దుస్తులు, వస్తువులను కూడా ఉంచేవాళ్లు. అయితే dargavs పర్వతం మీదకు వెళ్లిన వాళ్ళు ఇక తిరిగి రారనే ప్రచారం కూడా ఉంది. కొందరు సాహసవంతులు ఆ పర్వతం మీద ఎక్కి అక్కడ సమాధుల మధ్యకు వెళ్లి ఇక తిరిగి రాలేదట. dargavsలో ఏవో అతీంద్రియ శక్తులు ఉన్నాయని చెబుతుంటారు. నిజానికి అక్కడ తొంభై తొమ్మిది సమాధులే ఉన్నా పదివేలకు పైగా అస్థిపంజరాలు ఎలా వచ్చాయి అనే అనుమానం వస్తుంది. దీని వెనుక ఒక విషాద గాథ ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలో ఒసేషియాలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. ఆ సమయంలో ఆ వ్యాధిని అరికట్టడం కోసం ఆ పర్వత సమాధుల మీదున్న నిర్మాణాలను బాగుచేసి అక్కడ ప్లేగు వ్యాధి వచ్చిన వాళ్లను ఉంచేవాళ్లు. ఎన్నో జాగ్రత్తలు తీసుకుని వారికి కావలసిన ఆహారాన్ని, వస్తువులను అందించేవాళ్లు. వ్యాధి సోకిన వాళ్లు తిరిగి ఊళ్ళోకి రావటానికి లేకుండా ఎన్నో ఆంక్షలు ఉండేవట. దాంతో ఆ పర్వతం మీదే ఎంతో మంది ప్రాణాలు విడిచారు. వాళ్ళ మృతదేహాలు కనీసం ఖననం చేయటానికి కూడా నోచుకోలేదు. అక్కడ మిగిలిన వ్యాధిగ్రస్తులు కూడా కుళ్ళిన మృతదేహాల పక్కనే జీవిస్తూ నరకం అనుభవించారట. అలా అప్పట్లో అక్కడ జరిగిన వరుస మరణాలతో అప్పటి పరిస్థితి చాలా దారుణంగా ఉండేదట. ప్లేగు వ్యాధితో అక్కడ పదివేల మంది వరకు మరణించారని చరిత్ర చెబుతోంది. దీంతో dargavs ప్రాంతం మొత్తం శ్మశానంగా మారిపోయింది. దీనికి దెయ్యాల ప్రాంతంగా పేరొచ్చింది. ఎవరైనా ఈ ప్రాంతాన్ని చూడాలన్నా అక్కడికి వెళ్లాలన్నా భయపడిపోయేవాళ్లు. నిజానికి dargavs పరిసర ప్రాంతాల్లోని ప్రకృతి అందాలను చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఒకవైపు నది, మరోవైపు ఎత్తైన కొండలు, కొన్నిసార్లు నేల మీదే దట్టంగా పేరుకున్న మంచు, మంచు కరిగినప్పుడు బయటపడే ఆకుపచ్చని గడ్డి నేల, ఇలా కాలానికి తగ్గట్టు మారే dargavs ప్రకృతి ప్రేమికులను కట్టిపడేస్తుంది.
చూడ్డానికి అంత బాగున్నా అక్కడికి వెళ్ళటానికి ఎవరికీ ధైర్యం సరిపోదు. కొంతమంది గుండె ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్లి ఫోటోలు, వీడియోలు తీసుకుని వస్తుంటారు. అది కూడా పగటిపూటే. రాత్రి మాత్రం అక్కడికి వెళ్ళటానికి అనుమతి లేదు. అలా వెళ్లిన వాళ్ళు ఇప్పటి వరకు తిరిగి రాలేదు. కొన్ని ప్రాంతాల చరిత్ర చూస్తే గొప్పగా అనిపిస్తుంది. మరి కొన్నింటిని తలుచుకుంటేనే భయం వేస్తుంది. అలా ఒక్కో ప్రాంతానికి ఒక్కో రకమైన చరిత్ర ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.